పంట చేలు, ఆసుపత్రులు, విద్యాసంస్థలు, ఆసుపత్రులు, పెట్రోల్ బంకులు ఇలా స్థలం ఏదైనా సరే అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎందుకంటే వేసవికాలం వచ్చేసింది. సహజంగా వేసవికాలంలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. వేసవిలో అగ్ని ప్రమాదాల నివారణపై స్టోరీ. గ్రామాల్లో ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ పనులు ముగియటంతో ఆయా పంట చేనులో ఎండిన గడ్డి, ఇతర పంట వ్యర్థాలను కాల్చివేస్తుంటారు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండకపోతే గాలికి నిప్పురవ్వలు ఎగిసి సమీపంలో ఉన్న గడ్డివాము వంటి పరిసరాల్లో పడితే మంటలు దవనంలా వ్యాప్తి చెందుతాయి. పట్టణ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా విద్యుత్ సంబంధిత అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. ప్రధానంగా ఎండ తీవ్రతను తట్టుకునేందుకు షాపింగ్ మాల్స్, ఆసుపత్రులు, ఇతర వ్యాపార సముదాయాలతో పాటు నివాసాలలో ఏసీలను ఎక్కువగా వినియోగిస్తుంటారు. ఈ క్రమంలో ఆయా ప్రాంతాల్లో విద్యుత్ ఉపకరణాలు షార్ట్ సర్క్యూట్కు గురయ్యి మంటలు వ్యాపిస్తుంటాయి. ఇలా అగ్ని ప్రమాదం ఏ రూపంలో ఉన్నప్పటికీ ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టము వాటిల్లుతుంది. అందుకే వేసవి కాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వంటింటి కింద, పై భాగాల్లో గాలి, వెలుతురు ఉండేటట్లు చూడాలి. వంటింట్లో చిన్నపిల్లలను అజాగ్రత్తగా వదలరాదు. చెడిపోయిన గ్యాస్ ట్యూబులను వాడరాదు. ఐఎస్ఐ మార్కు ఉన్న కొత్త ట్యూబులను వెంటనే మార్చుకోవాలి. ఎల్పీజీ వాడకం పూర్తయిన వెంటనే రెగ్యులేటర్ వాల్వ్ ఆపివేయాలి. గ్యాస్ లీకైనట్లుగా అనుమానం వస్తే రెగ్యులేటర్ తీసివేయాలి. అటువంటి సమయంలో ఎలక్ట్రికల్ స్విచ్ ఆన్ ఆఫ్ చెయ్యరాదు. మండుతున్న స్టవ్లో కిరోసిన్ పోయవద్దు. కిరోసిన్, డీజిల్, పెట్రోల్, అదనపు గ్యాస్ సిలిండర్లు వంటివి వంటగదిలో ఉంచరాదు. వంట చేసేటప్పుడు సరి అయిన నూలు, షిఫాన్ వస్త్రాలను ధరించాలి. దుస్తులకు నిప్పంటుకుంటే పరిగెత్తవద్దు. నేలపై దొర్లించాలి లేదా దుప్పటి చుట్టాలి. కాలిన శరీర భాగం మీద చల్లని నీరు పోయరాదు. పొగతో నిండిన గదుల్లో మోచేతులు మోకాళ్లపై పాకటం, ముక్కుకు నోటికి అడ్డంగా తడిగుడ్డ నుంచి గాలి పీల్చడం ద్వారా కార్బన్ డయాక్సైడ్ని పీల్చకుండా ఆపవచ్చు. అగ్ని ప్రమాదాల నివారణకు ఫైర్ అలారం, ఫైర్ స్మోక్ డిటెక్టర్లను అవసరమైన ప్రదేశాల్లో ఏర్పాటు చేయాలి. సెల్లార్లలో ఆటోమేటిక్ స్ప్రింక్లర్లను ఉపయోగించాలి. స్కూల్స్, ఆసుపత్రుల్లో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు క్షేమంగా తప్పించుకునేందుకు సరైన ప్రణాళికలను రచించి అది అందరికీ తెలిసే విధంగా తగు ప్రదేశాలలో ఉంచాలని అగ్నిమాపక శాఖ అధికారులు సూచిస్తున్నారు. అలాగే షాపింగ్ మాల్స్లో ఎలక్ట్రికల్ సామగ్రిని ఐఎస్ఐ మార్కు కలిగిన వాటిని మాత్రమే వాడాలి. ఆసుపత్రులు, స్కూళ్ల నుంచి బయటకు వెళ్లే మార్గాల్లో మెట్లు, తలుపుల వద్ద ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాలని, అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే 101కి సమాచారం అందించాలని కోరుతున్నారు. తాటాకులు, గడ్డితో వేసిన పైకప్పులను పాఠశాలలు, ఆసుపత్రులకు వాడరాదు. ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు అగ్ని ప్రమాదం సంభవించకుండా మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్లను అమర్చుకోవాలి. పరిసరాలు పరిశుభ్రతను పాటించి ఆవరణలో చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలి. అగ్ని ప్రమాదం జరిగేందుకు ఆస్కారం ఉన్న ప్రదేశాలను ముందుగా గుర్తించి ఆ ప్రాంతాలను ప్రమాదరహితం చేయాలని సూచిస్తున్నారు.
ఈ రీసెంట్గా మా అగ్నిమాపక శాఖ తరపున వారోత్సవాలు నిర్వహించడం జరిగింది. వారోత్సవంలో భాగంగా ఏప్రిల్ 14 నుంచి 20 వరకు నిర్వహించడం జరిగింది. వివిధ ప్రదేశాలలో hospitals, industries, bus stand, public places, railway స్టేషన్లో నిర్వహించడం జరిగింది. అగ్నిమాపక శాఖ వారోత్సవాల సందర్భంగా మేము పబ్లిక్ వివిధ రకాలుగా అవేర్నెస్ చేసి అగ్ని ప్రమాదాలపై పబ్లిక్ తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు మా నుండి తెలియజేసింది ఏమనగా, ప్రతి ఒక్క ఇండస్ట్రీ కానీ, హాస్పిటల్ కానీ, కమర్షియల్ బిల్డింగ్స్ కానీ ఎక్కడైనా ఫస్ట్ పాటించవలసింది ఫైర్ సేఫ్టీ పాటించాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఫైర్ సేఫ్టీని కండిషన్లో ఉంచాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే అందులో ఉన్న ఎంప్లాయీస్కు ఫైర్ సేఫ్టీ మీద పూర్తి స్థాయిలో అవేర్నెస్ ఉండాలి. ఈ మూడు పాయింట్లు ప్రజలు కానీ యాజమాన్యాలు కానీ పాటించినప్పుడు మాత్రమే అగ్ని ప్రమాదాలని మనం పూర్తిగా నివారించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా సాధారణ ప్రజలకు మా నుండి తెలియజేయనిది ఏమనగా, ప్రస్తుతము పరిస్థితుల్లో సమ్మర్లో 45 డిగ్రీస్ ఎబోవ్ ఉంటుంది టెంపరేచర్. కావున ఎవరైనా అజాగ్రత్తగా నిప్పుతో చెలగాటమాడితే ఏమైందంటే ఊహించని పరిణామాలు ఎదురవుతాయి. ఇప్పుడు జనరల్గా రోజు ఒక ఊరు చూస్తున్నాం, డైలీ ఒక ఐదారు ఫైర్స్ వస్తున్నాయి మాకు మా అగ్నిమాపక శాఖ మన నల్గొండ నుంచి. అలాంటప్పుడు ఒక వెహికల్ ఒకటే ఉంటుంది కాబట్టి ఒక ప్రదేశంలో ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఇంకో ప్రదేశంలో ప్రమాదం జరిగితే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కావున వేరే ప్రదేశం నుంచి పక్క స్టేషన్ నుంచి రావడానికి కొద్దిగా టైం పడుతుంది. అలాంటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండి నిప్పుతో చెలగాటమాడకుండా జాగ్రత్తగా నిప్పుని, ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే పొలాలు నీట్గా చేయడం కోసం నిప్పుతో కాల్చడం జరుగుతుంది, నీట్ చేయడం కోసం. అలాంటప్పుడు ఇలా ఈ వెదర్లో చేయడం మంచిది కాదని మా శాఖ తరఫున చెప్తున్నాం. Thank you.